మీటింగ్ కాదు. ఎంచేతంటే మనకు ఒక హాల్ అంటూ వాళ్ళు బుక్ చేశారు, ఫెసిలిటీస్ అన్నీ మనం కల్పిస్తూ ఉంటున్నాం. మనం రిసోర్స్ పర్సన్ వాళ్ళు చెప్తూ ఉంటున్నప్పుడు వారికి డిస్టర్బెన్స్ వచ్చేటట్లుగా ఒక్కొక్కసారి అక్కడ గమనించడం జరిగింది. మధ్య మధ్యలో టీ అని అదని ఇదని జనాలు బయట నుంచి ఇంకా ఇద్దరు ముగ్గురు అలా బయటికి లోనికి వెళ్ళటం ఇది జరుగుతూ ఉంది డిస్టర్బెన్స్. అలాంటిది లేకోకుండా భవిష్యత్తులో చూసుకోవటానికి ప్రయత్నం చేస్తాం సార్. వచ్చేవాళ్ళు యూత్ పిల్లలు ఇప్పుడు రావటానికి అంత ఈజీగా లేదు. ప్రతి ఒక్కరు కూడా బిజీగా ఉంటున్నారు. ఎక్కడ బిజీగా ఉంటున్నారంటే మా యూత్ మీటింగ్కి వచ్చిన వాళ్ళు అందరూ కూడా 10 మంది యూత్ బాయ్స్ కూడా నవిలి అలవాటు ఉండేవాళ్ళు, ఆ మత్తును సేవించేవాళ్ళు, వారి హెయిర్ స్టైలు ఇవన్నీ చూస్తే ఈయనేదో పేషెంట్ అన్నట్లుగా ఉన్నారు. అలాంటి వారిని మోటివేట్ చేయటానికి ఆ రోజు ఎవరిని తీసుకొచ్చారో తెలుసా మీకు? కృష్ణా యూనివర్సిటీ ఆ యొక్క ప్రొఫెసర్ గారు మాధవి గారిని, ఆమె టఫ్ సబ్జెక్ట్ కలిగి ఉంటున్న రిసోర్స్ పర్సన్ ఆమె మాధవి మేడం గారు కృష్ణా యూనివర్సిటీ నుంచి మచిలీపట్నం నుంచి ఆమెని తీసుకురావటం జరిగింది వారిని మోటివేట్ చేయటానికి. ఎలాగో మన యొక్క పీడీ గారు ఐసిడిఎస్ పీడీ గారు ఉంటా ఉన్నారు. ఐసిడిఎస్ పీడీ గారిని ఎందుకు ఎక్కువగా ఇన్వాల్వ్ చేస్తూ ఉన్నామంటే మన ఎన్జిఓ యొక్క ఫీల్డ్ విలేజ్లో పనిచేయటానికి పొలిటీషియన్స్ ఎక్కడైతే ఉన్నారో మన కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి ఎవ్వరు కూడా ఒప్పుకోవట్లా. అందుచేత అధికారి నుంచి మనం తీసుకురావాలన్నప్పుడు కలెక్టర్ గారికి లెటర్ పెట్టినప్పుడు కలెక్టర్ గారు మనకి ఎవరిని అలాట్ చేశారంటే ఐసిడిఎస్ పీడీ గారిని అలాట్ చేశారు. అందుమూలంగా ఆ మేడం గారు ప్రతి మీటింగ్లో కూడా మనకి కొద్దిగా బిజీ అయినప్పటికీ ఏదో ఒక సమయంలో వస్తారు మోటివేట్ క్లాసుల్లో. ఆ రోజు మాత్రం కృష్ణా యూనివర్సిటీ నుండి వచ్చిన మాధవి మేడం గారు ఆ పిల్లలకి చక్కగా వారికి మోటివేట్ ఇన్పుట్ ఇవ్వటం జరిగింది. చేంజ్ అన్నది ఒక్కసారి రాదు కాబట్టి భవిష్యత్తులో మార్పు కోసం ఎదురు చూస్తూ ఉన్నాం. Awareness promotion by annual campaigns అన్నాము. ఇది ఆల్రెడీ డేటాలో వస్తూ ఉంది. 9 మనం టార్గెట్. ఈ జూలై నెల 11వ తారీఖు 7, 25వ తారీఖున 30 మందికి ఈ మీటింగ్ జరిగింది ఎండిఓ ఆఫీసులో. ప్రతి ఒక్కటి కూడా గవర్నమెంట్తో లింక్ అయ్యే మనం ప్రోగ్రాం నడుపుతున్నాం, మన ఇండివిజువల్గా నడుపుతున్నాం. ఎంచేతంటే వాళ్ళ అవసరత చాలా బాగుంది, వాళ్ళ చేతుల్లోనే అందరూ ఉంటున్నారు. ఐసిడిఎస్ కానివ్వండి, డ్వాక్రా గ్రూపులు కానివ్వండి, ప్రతి ఒక్కటి వారి చేతుల్లో ఉంది. అధికారి యొక్క అనుమతి లేకుండా మనం ఏం చేయట్లేదు అన్నది మనం గుర్తుంచుకోవాలి. ఈ రాజకీయ రంగంలో మహిళా ప్రాతినిధ్యతలో ఎక్కువగా గమనించింది ఏంటంటే, ఎందుకు ఈ మహిళని ఇంట్లో ఉంటున్నామని బయటికి తీసుకురావాలి అన్నది మన యొక్క సబ్జెక్టే. అది పూర్వం నుంచి జరుగుతూ ఉంటున్నది. అయితే ఇక్కడ ప్రధానంగా మొట్టమొదట మార్చి నెలలో నాగమణి మేడం గారిని, ప్రొఫెసర్ని తీసుకుని వచ్చారు ఇక్కడ రిసోర్స్ పర్సన్గా. ఆ మేడం గారు చెప్పింది ఏంటంటే, ఎక్కడైతే నిర్ణయ అధికారం ఉందో, ఎక్కడైతే నిర్ణయాలు తీసుకుంటున్నారో, ఎక్కడ నిర్ణయాలు తీసుకుంటారు? ఎక్కడ నిర్ణయాలు తీసుకుంటారంటే శాసనసభలో నిర్ణయాలు తీసుకుంటారు, లోక్సభలో నిర్ణయాలు తీసుకుంటారు. ఆ స్థాయిలో ఈ మహిళని పంపాలి నిర్ణయాలు తీసుకునే చోటకి. వాళ్ళ డిమాండ్ ఏంటో అక్కడ పాస్ చేయించుకోవాలి. ఆ విధమైన రేషియో ఆ నాగమణి మేడం గారు ఇచ్చిన డేటాను బట్టి, ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్లో 25 మంది ఎంపీలు ఉన్నారు. 33% కాడికి లెక్కెడితే 8 మంది మహిళలు ఉండాలి. కానీ నలుగురు మాత్రమే ఉన్నారు. మిగిలిన నలుగురు ఎక్కడున్నారు వాళ్ళు? అదేవిధంగా 523 మంది ఇండియా మొత్తముగా ఉండవలసి ఉంటా ఉంటున్న ఎమ్మెల్యేలు 33% చూసుకున్నట్లయితే కొంత అమౌంట్, కొంత సంఖ్య వచ్చింది. ఆ సంఖ్య కన్నా 50% మాత్రమే లోక్సభలో స్త్రీలు ఉన్నారు. అంటే నిర్ణయాధికారం ఎక్కడైతే జరుగుతూ ఉందో ఆ యొక్క స్థానంలోనికి ఈ స్త్రీని మనం పంపగలిగినట్లయితే, ఇదే టార్గెట్ కూడా అదే మంది మహిళా సాధికారతలో వారి యొక్క డిమాండ్స్ వారు స్వయంగా చెప్పుకోవటానికి అవకాశం ఉంటుంది. ఆ మార్పు కోసమే పనిచేస్తూ ఉంటున్నాం. మరి నా యొక్క ఆర్గనైజేషన్ పేరు అందరికీ తెలుసు, మేడం గారు కొద్దిగా తడబడ్డారు కానీ సర్వ సమాజ సేవ సమితి. ఇది బేస్డ్ కృష్ణా జిల్లాలో 1985 నుంచి పనిచేస్తూ ఉన్నాం. 1977 ఉప్పెనలో నేను అప్పుడు ఇంటర్మీడియట్ చదువుతూ ఉన్నాను నోబెల్ కాలేజీలో. యూత్ని తీసుకెళ్లారు. 77 అనగానే దివి ఏరియాలో శవాలు ఉప్పెన వచ్చి అందరు కూడా చనిపోయి ఉన్నారు. ఆ శవాల్ని కాల్చడానికి మమ్మల్ని తీసుకెళ్లారు. ఆ గుడ్డ కట్టుకుని ఆ యొక్క ఏరియాలో సొర్లగొంది ఆ ప్రాంతాల్లో తిరిగిన తర్వాత మళ్ళా సంవత్సరానికి ఏదో వివాహం ఉండి నేను వెళితే ఇంకా కొన్ని శవాలు ఆ యొక్క సముద్ర ప్రాంతంలో ఉంటా ఉంటున్నది. ఈ మాట ఎందుకు చెప్పాను అంటే కొద్దిగా సీనియారిటీని బట్టి అలాంటి కమిటెడ్ వర్కర్లుగా ఉంటా ఉంటున్న మమ్ములను కొన్ని ప్రభుత్వ విధానాల్లో ఫారిన్ కరస్పాండెన్స్లో కొన్ని ఎన్జిఓస్ని చీకటిలోకి నొక్కేసి ఎలాంటి యొక్క సపోర్ట్ లేకుండా అప్పుడు వరకు దానిపైన ఆధారపడి పనిచేస్తూ ఉంటున్నా మమ్మల్ని చీకటిలోకి నెట్టేసి, అలాంటి చీకటిలో ఉంటా ఉంటున్న మా యొక్క చిన్న చిన్న ఎన్జిఓస్ని కొద్దిగా ఇలా సేవ చేయటానికి మమ్మల్ని ఎంపిక చేసి ఈ రీతిగా మాకు అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకమైన వందనాలు ఈ బాస్కో సేవా కేంద్రం. అదేవిధంగా వన్ ఆఫ్ the నేను కూడా ఒక మెంబర్ కాబట్టి మన అందరికి కూడా అవకాశం కల్పించినందుకు మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.